Welcome to T G news Telugu I four. నేను మీ సుమన్. ఈరోజు AIYF ఆధ్వర్యంలో సంతకాల సేకరణ జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల కోట్ల ఆ, ఇంటర్ మరియు degree, engineering, P G and B E D మరియు ఉపకారవేతన ఫీజు బకాయిలు చెల్లించాలని, కాంగ్రెస్ ప్రభుత్వం సత్వరమే బిల్లులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఎవరికి స్కాలర్షిప్స్ కానీ ఫీజు రియంబర్స్మెంట్స్ కానీ ఎవరికి రావట్లేదు. సో I request CM గారు టు రిలీజ్ the funds. తొందరగా రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఫర్దర్ స్టడీస్ కోసం స్టూడెంట్స్కి చాలా బాధపడుతున్నారు. కొంతమంది స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే, ఫీజు రియంబర్స్ ఇంకా మాకు స్కాలర్షిప్స్ రావట్లేదు అనేసి ఫర్దర్ స్టడీస్ వాళ్ళు మానేశారు. సో I request CM గారు టు రిలీజ్ the funds.
ఈ కార్యక్రమంలో AIYF రాష్ట్ర కార్యదర్శి కల్లూరి ధర్మేంద్ర, AIYF జిల్లా అధ్యక్షులు కార్యదర్శి బాలకృష్ణ, నెర్లకంఠ శ్రీకాంత్ మరియు AIYF Hyderabad జిల్లా ఉపాధ్యక్షులు మజీద్ అలీఖాన్తో పాటు యాభై మంది బాధిత విద్యార్థులు పాల్గొన్నారు.
విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్.
చూస్తూనే ఉండండి T G news Telugu I four. నేను మీ సుమన్.